Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో కొర్రలతో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. చాలా సాఫ్ట్గా రుచిగా ఉంటాయి. కొర్రలతో దోశలు వేసుకోవడానికి ఫస్ట్ ఒక పెద్దగా ఉన్న మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు కొలత కోసము చిన్న టీ గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కొలత గ్లాస్తో నాలుగు గ్లాసులు కొర్రలు వేసుకుంటున్నాను. కొర్రలు ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. ఇలా కొర్రలు వేసుకున్న తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుండ్లు వేసుకోవాలి. నాలుగు గ్లాసుల కొర్రలకి ఒక గ్లాసు మినపగుండ్లు కరెక్ట్గా సరిపోతాయి. మినపగుండ్లు లేకపోతే మినపప్పు అయినా వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. ఇందులోనికి నీళ్లు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కొర్రలని ఇలా బాగా పిసికినట్టుగా నలిపి కడగండి. ఇలా శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని వీటిని ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు ఉదయం దోశలు వేసుకోవాలి అంటే రాత్రి నానబెట్టుకోండి. సాయంత్రం దోశలు వేసుకోవాలంటే ఉదయం నానబెట్టుకోండి. కొర్రలని ఆరు గంటల పాటు నానబెట్టిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ వీటిలో ఉన్న నీళ్ళన్నీ తీసేసుకొని మళ్ళీ రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు పెద్దగా ఉన్న ఒక మిక్సీ జార్లోనికి ఈ నానబెట్టుకున్న కొర్రలని వేసుకొని దోశపిండిలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా తగినన్ని కొర్రలు మిక్సీలో వేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే కొర్రలు వేసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు బొరుగులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దోశలలో ఇలా బొరుగులు వేయడం వల్ల దోశలు మెత్తగా చాలా రుచిగా వస్తాయి. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా మిక్సీలో వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని ఈ బౌల్లోనికి వేసుకోవాలి. కొర్రల మొత్తాన్ని కూడా ఇలా మెత్తని పేస్ట్లా చేసుకొని బౌల్లో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఈ దోశ పిండిని పులియపెట్టడం కానీ నానబెట్టడం కానీ చేయాల్సిన అవసరం లేదు. దోశలు వెంటనే వేసుకోవచ్చు. ఇప్పుడు పిండికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. మనం నార్మల్గా దోశలు ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోండి. మనం నార్మల్గా దోశలు వేసుకునే పిండిని ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దోశలు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై దోశ పెన్నం పెట్టుకొని వేడి చేసుకోవాలి. దోశ పెన్నం మీడియం హీట్ అయిన తర్వాత దోశ పిండి వేసుకొని పల్చగా రౌండ్గా రుద్దుకోవాలి. దోశలు మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న దోశలు వేస్తున్నాను. దోశపై నూనె వేసుకొని దోశని ఎర్రగా కాల్చుకోవాలి. పైన తడి ఏమీ లేకుండా బాగా కాలేలాగా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవాలి. ఈ దోశలని ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. దోశలని హై టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇక్కడ నేను వాడే పెన్నంని దోశలకు మాత్రమే వాడతాను. అందుకనే పెన్నంపై నూనె కానీ ఉల్లిపాయ రుద్దడం కానీ చేయలేదు. దోశలు అయితే బాగా వస్తాయి. మీకు ఇష్టమైతే గుడ్డు దోశ, కారం దోశ ఇలా రకరకాలుగా వేసుకోవచ్చు. హెల్తీగా టేస్టీగా ఉండే కొర్రల దోశలు ఎలా వేసుకోవాలో చూసారు కదండి. ఇదే కొలతలతో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.